Welcome to my lovely baby vlogs one two three. Hello అండి, బాగున్నారా? నా ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళు అయితే please give me support, subscribe my YouTube channel. నా వీడియోని స్కిప్ చేయవద్దు, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. టుడే వ్లాగ్ వచ్చేసరికి ఫ్రెండ్స్, వినాయక చవితి డేటు, ప్రారంభ, ముగింపు సమయాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయవద్దు, ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వినాయక చవితి హిందువులు అతి ముఖ్యమైన పండుగగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. పార్వతీ పరమేశ్వరుని కుమారుడు అయిన వినాయకుని పుట్టిన రోజునే వినాయక చవితి జరుపుకుంటారు ఫ్రెండ్స్. వినాయక చవితిని గణేష్ చతుర్థి అని కూడా అంటారు. ఈ ఇయర్ గణేష్ చతుర్థి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారంన వచ్చింది ఫ్రెండ్స్.
ఈ పండుగను సాధారణంగా పెద్దలే కాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు.
ఫ్రెండ్స్,
ఈ పండగ రోజున తెల్లారిగట్ల నిద్రలేచి ఇల్లు గుమ్మర గుమ్మాలను శుభ్రపరచుకొని, పూలమాలలు, తోరణాలు కట్టుకొని, తలస్నానాలు చేసి, కొత్త బట్టలను ధరించుకొని పూజను ప్రారంభించుకుంటారు.
ముఖ్యమైనవి మట్టితో చేసిన విగ్రహాన్ని వినాయకుడిని ప్రతిష్ఠించడం ఫ్రెండ్స్.
నెక్స్ట్ కలశ పూజ, పాలవెల్లి, నైవేద్యాలు, వ్రతకథ పుస్తకం, గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు వంటి ఇంకా నైవేద్యాలు చాలా ముఖ్యమైనవి ఫ్రెండ్స్. ఇదే విధంగా పిల్లలు అయినా పెద్దలు అయినా చాలా భక్తి శ్రద్ధలతో, ఉత్సాహంతో, హుషారుగా పూజను ఆచరిస్తారు ఫ్రెండ్స్. ఇలా పూజను ఆచరించిన తర్వాత బేసి సంఖ్య అయిన ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు వంటి రోజుల్లో వినాయకుని నిమజ్జనం చేస్తారు.
ఫ్రెండ్స్,
ఇలా భక్తి శ్రద్ధలతో వినాయకుని పూజ ఆచరించిన వారికి, వినాయకుని కథ విన్న వారికి వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయి ఫ్రెండ్స్ అని భక్తుల నమ్మకం.
టుడే.
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లు అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please give me support, subscribe friends. ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye, thank you for watching.